ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నాగలి దుంప తవ్వబోతున్నాము. అది ఎలా తవ్వుకోవాలన్నది మీకు పూర్తిగా చూపిస్తాం ఇప్పుడు. చూడండి, ఇది వచ్చి తీగ అనమాట. దీన్ని ఇప్పుడు ఎలా తవ్వాలి ఏటి అన్నది తవ్వి మీకు చూపిస్తాం అనమాట. దుంప ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూడండి. ఫస్ట్ అయితే ఈ పైన పారతో ఇలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అలాగా మొత్తం తవ్వుకోవాలన్నమాట. మనము ఆ తీగ ఉన్న చుట్టూ తవ్వుకోవాలి, అంటే కొంచెం డిస్టెన్స్లో తవ్వుకోవాలి. మరీ దగ్గరగా తవ్వుకున్నట్లయితే మనకు కొంచెం లోతుకి వెళ్ళిన తర్వాత మనకి మట్టి పైకి జల్లుకోవడానికి అవ్వదన్నమాట, మట్టి బయట లాగడానికి అవ్వదు. కాబట్టి కొంచెం వెడల్పుగా తవ్వుకోవాలి. చూడండి, ఇది మొత్తం మీకు తవ్వి చూపిస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, దుంప అయితే కనిపిస్తుంది లైట్గా. అది వచ్చి దుంప అనమాట. అంటే నాకు పెద్దగా తవ్వడం తెలీదు, దానివల్ల దుంపకు కూడా చిన్న చిన్న గాయాలు అయ్యాయి. యాక్చువల్గా అయితే అలా చిన్న దెబ్బలు కూడా తగలకూడదు అనమాట. చాలా నీట్గా తవ్వుతారు తవ్వే వాళ్ళు. మనకంత ఎక్స్పీరియన్స్ లేకపోవడం వల్ల ఇలాగా.
ముక్క పోయింది.
చూడండి, దుంప అయితే ఎలా దిగుతుంది. దాన్ని ఇంకా లోతుగా తవ్వుకోవాలి, ఇంకా కొంచెం చాలా లోతు తవ్వాలన్నమాట అది.
ఇప్పుడు ఒక్కడ మార్చుకుని వస్తారా మరి?
చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం వెడల్పుగా తవ్వుకున్నట్లయితే మనం అలా కూర్చొని కింద మట్టి పైన జల్లుకోవడానికి అవుద్ది అనమాట. మరి మనం దగ్గరలో తవ్వుకున్నట్లయితే ఇలా మట్టి తీసుకోవడానికి కుదరదు.
చీకటి కనిపిస్తున్నారు గొయ్యిలో.
ఇవి కాస్త చిన్న దుంపలే అనమాట. దీనికంటే చాలా పెద్ద పెద్ద దుంపలు ఉంటాయి యాక్చువల్గా అయితే. ఇవి నెక్స్ట్ ఇయర్కి తవ్వినట్లయితే దుంపలు కొంచెం చాలా పెద్దవి అవుతాయి. కాకపోతే మీకు ఈ వీడియో తీసి చూపించాలన్న ఉద్దేశంతో ఇది తవ్వడం జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నాము. ఈ కష్టాన్ని మీరు గుర్తించి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా పెట్టండి.
లోపల ఏమున్నదిరా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అమ్మయ్య,
ఇంకా లోతుకు వెళ్ళేసరికి అక్కడ కూర్చొని మట్టి నూలడానికి అవ్వట్లేదు అనమాట, మట్టి పైకి చల్లుకోవడానికి అవ్వట్లేదు.
ఇలా తీస్తా ఒకసారి చూపించు దుంప.
అయ్యో, క్లియర్గా కనిపిస్తున్నా.
కనిపిస్తుందా?
చూడండి ఫ్రెండ్స్ దుంప అయితే ఎలా ఉందో. కొంచెం చిన్నదే ఫ్రెండ్స్ ఈ దుంపలు, ఇంకా పెద్ద పెద్దవి అవుతాయన్నమాట.
ఇక్కడ ఇక్కడ కట్ చేద్దామా? కొంచెం కింద
అక్కడ కట్ చేసి అది చాలు కదా మళ్ళా.
ఇక్కడ ఇక్కడ
ఇలా తవ్వుకున్న తర్వాత దుంపని తీసుకోవాలి.
కొంచెం పైగా కట్ చేయరా, అంత ఎక్కువ ఉంది అది ఎలా మధ్య పైకి అక్కడ
అది ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను మీకు. అక్కడ కట్ చేసుకోవాలన్నమాట. అలాగా ఆ పైనది ఎందుకు వదలాలంటే అది మళ్ళీ భూమిలో పాతి పెట్టినట్లయితే అవి మళ్ళీ దుంప దుంపలు ఏర్పడతాయి అన్నమాట.
ఇలా కట్ చేసుకోవాలి. ఇది మళ్ళీ ఉండడానికి అనమాట.
దానికోసం అనేసి కొంచెం కిందన కట్ చేసుకోవాలి.
సాధించేసాము అన్న.
చూడండి ఫ్రెండ్స్, సాధించేసాము. ఇది ఇది నాగలి దుంప అంటారు, నాగలి దుంప కాదు.
ఎంతో కష్టపడి సాధించాము ఈ దుంపని. చూడండి నాగల దుంప అని నాగల్లాగే ఉంది, అచ్చం నాగల్లాగా ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా పెద్దదే. ఇంకా పెద్దవి అవుతాయి ఫ్రెండ్స్, కానీ ఇది కొంచెం చిన్నదనమాట.
పడిపోయిందా?
ఇదిగో ఇక్కడ ఒక గాయం తగిలింది. మిగతా బాగానే తవ్వుకున్నాం.
అక్కడ కట్ చేసేది విరిగిపోయిందా?
మూడు ముక్కలు అయిపోయింది.
నీట్గా పట్టుకోవాలి కదా.
ఇదిగో
ఓకే, ఇలా అయితే ఇరుసుకోవాలి.
కింద పడి మూడు ముక్కలు అయిపోయింది. ఇది ఇలా లోపల తగ్గ లేకపోతే ఈ మధ్య మధ్య
లేదు, కొంచెం మట్టేసి తర్వాత కప్పు, తవ్వుకోవడానికి ఇబ్బంది తర్వాత మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని అయితే మళ్ళీ మనం ఆ గోతిని మొత్తాన్ని పూడ్చేసి గోతి మొత్తం కప్పేసిన తర్వాత దీన్ని కూడాను దాంట్లో పెట్టుకొని మట్టి మట్టి పైన కప్పుకోవాలన్నమాట. మట్టితో కప్పేసినట్లయితే దాన్ని మళ్ళీ దాంట్లో మళ్ళీ కొత్త దుంప అనేది ఏర్పడుతుంది. దాన్ని మనం నెక్స్ట్ ఇయర్ ఇదే మంత్కి తవ్వుకుంటే మళ్ళీ ఇప్పుడు మనం తవ్వేమా అంతే దుంపలు అనేది ఏర్పడి ఉంటుందన్నమాట. అలాగే మనం నెక్స్ట్ టైం తవ్వుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట.
చూడండి, ఆఖరిలో అయితే ఇలా గోతుని ఇలా కప్పేసుకొని మళ్ళీ ఈ ముక్క ఉంది కదా, దీన్ని ఇలా పెట్టుకోవాలి ఈ ముక్కని. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనం తవ్వేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ కొత్త ప్లేస్లో ఉంచుకుంటే మళ్ళీ అక్కడ రాళ్ళు రప్పలు ఇవి అవి ఉంటాయి. ఇదైతే మనం కప్పుకున్న మట్టి కాబట్టి రాళ్ళు ఇవి ఉండవు అనమాట. తవ్వుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనేసి ఇలా పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చివర్లో ఇలా పూర్తిగా కప్పేసుకోవాలి గోతుని. పూర్తిగా కప్పేసి ఇదిగో మొక్కని ఇలా పెట్టాలన్నమాట. ఇలా పూర్తిగా కప్పేసుకుంటే ఏంటంటే ఇది మళ్ళీ ఈ మొక్క వచ్చేసి నాటి ఈ మొక్క నాటేసి కింద మళ్ళీ కొత్తగా దుంప ఏర్పడడం జరుగుతుంది. అదేంటంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే సీజన్లో ఇదే ఈ నెలలో తవ్వుకున్నామంటే మళ్ళీ అటువంటి దుంపలు అయితే నెక్స్ట్ ఇయర్ కల్లా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్.